Hi, welcome to Vijji's Wonderland. ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నారని తెలిసి వాళ్ళు అడిగినా అడగకపోయినా సహాయం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఉత్తములు. వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారని తెలిసాక మనకి కుదిరితే చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకు కుదిరి చేసేవాళ్ళు. కుదరకపోతే అయ్యో మేము చేయలేకపోతున్నాము క్షమించండి అని చెప్పి అడిగేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఎదుటివాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్నారని తెలిస్తే వీలైనంత వరకు తప్పుకొని తిరుగుతారు, సహాయం చేయడం ఇష్టం ఉండదు. కొంతమంది సహాయం పొంది చివరికి సమయం వచ్చినప్పుడు ఆ సహాయం చేసిన వాడి నెత్తి మీద తొక్కేసేసి మోసం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇవాళ కదా వీళ్ళ గురించి, ఇట్లాంటి వాళ్ళ గురించి. ఒక చిన్న ఊరు, గోపాలపురం అని ఒక చిన్న ఊరు అనమాట. ఆ ఊళ్ళో రంగయ్య అని ఒక రైతు ఉండేవాడు. చిన్న పొలం, ఆ పొలంలో వచ్చిందేదో అమ్ముకుని జీవితం గడుపుతుండేవాడు. భార్య, ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, చిన్న చిన్న వాళ్ళు. అయితే ఒకసారి ఆ రాజ్యంలో వానలు సరిగ్గా పడక బాగా కరువు కాటకాలు వస్తాయి అన్నమాట. వీళ్ళ పొలంలో కూడా, మన రంగయ్య పొలంలో కూడా ఏమి పండవు. పండకపోయేటప్పటికీ తన దగ్గర ఉండే ఆ కొద్ది ధాన్యం కొంచెం డబ్బులు వాడుకుంటూ కొన్ని రోజులు ఏదో గడుపుతాడు. ఆ ఊళ్ళో అప్పటికి చాలామంది పట్టణంకి వెళ్ళిపోతారు. పక్కనుండే రాజ్యం దేశ రాజధాని ఉంటుందన్నమాట. ఈ బుల్లి ఊరు, బుల్లి ఊరికి పక్కన అడవి, అడవి పక్కన దేశ రాజధాని, అట్లా అనమాట. చిన్న రాజ్యం. ఆ చిన్న రాజ్యానికి రాజధాని నగరానికి చాలామంది వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అక్కడ ఏదో ఒక పని చూసుకుని పుట్టబోసుకోవడం కోసం. అయితే ఈ రంగయ్య మాత్రం ఈ ఊళ్ళో ఉండిపోతాడు. ఆ ఉన్నదేదో అట్లాగే వాడుకుంటూ గడిపేద్దాంలే అనుకుంటాడు. కానీ కొన్ని రోజులు అయ్యేటప్పటికి తన దగ్గర కూడా అన్నీ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సరుకులు నిండుకుంటాయి, డబ్బులు అయిపోతూ ఉంటాయి. సరే, అప్పుడు ఒకరోజు ఆ రంగయ్య భార్య ఏమంటుందంటే, నువ్వు రేపు పొద్దున్నే పట్టణానికి వెళ్ళి అక్కడ ఏదైనా పని చూసుకుని సంపాదించుకుని ఏమైనా డబ్బులు సంపాదించుకుని సాయంత్రానికి వస్తే మనం ఏమన్నా కాస్త సరుకులు అవి కొనుక్కుని పిల్లలకి అన్నం పెట్టచ్చు, రేపు పొద్దున్నే బయలుదేరి వెళ్ళు అంటే సరే అంటాడు. పొద్దున్నే తెల్లారగట్టే బయలుదేరిపోయి వెళ్తాడు. అరణ్యం గుండా బయలుదేరి వెళ్తాడనమాట. అరణ్యం గుండా వెళ్ళాలి కదా మరి ఆ పట్టణానికి వెళ్ళాలంటే. సరే వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే ఒక చోట అతనికి అరుపులు వినిపిస్తాయి, రక్షించండి రక్షించండి అని చెప్పి. ఏంటని అటు ఇటు చూసినప్పుడు ఒక చోట కొంచెం దూరంలో పెద్ద గొయ్యి, లోతుగా ఉండే ఒక గొయ్యి. ఆ గోతిలో ఒక మనిషి, ఒక కోతి, ఒక పులి, ఒక దేవతా సర్పం.
అవి అందులో పడిపోయి ఉంటాయి, పైకి రాలేక ఈ మనిషి వీళ్ళ మిగిలిన ఈ మూడు అరుస్తూ ఉంటాయి, రక్షించండి రక్షించండి అని. ఆ మనిషి ఏమో ఒక ఆ ఊళ్ళోనే ఎక్కడో పక్క ఊళ్ళో ఒక నగల వ్యాపారి. చీకట్లో చూసుకోకుండా ముందర రోజు రాత్రి బయలుదేరి వస్తూ వస్తూ చీకట్లో చూసుకోకుండా ఆ గోతిలో పడిపోతాడు. ఆ కోతి ఏముంది అక్కడ ఇక్కడ గెంతుకుంటూ గెంతుకుంటూ వస్తుంది, అందులో పడిపోతుంది చూసుకోకుండా. అట్లాగే ఈ పులి బాగా ముసలిది అయిపోవడం వల్ల కళ్ళుగా సరిగ్గా కనిపించక ఎందుకో బయటకు వస్తూ వస్తూ ఆ గోతిలో పడిపోతుంది. ఆ దేవతా సర్పానికి తన దైవత్వ లక్షణాలన్నీ పోవడం వల్ల అందులో పడిపోయి కూడా బయటికి రాలేకపోతుంటుంది. అది మళ్ళీ తిరిగి ఆ లక్షణాలన్నీ పొందడం కోసమని పక్కనే ఉండే ఒక నాగదేవత ఆలయానికి వెళ్ళి పూజ చేయడం కోసం బయలుదేరి వెళ్తుంటుంది. దారిలో చూసుకోకుండా ఆ గోతిలో పడిపోతుంది. సరే, అందరూ అరుస్తూ ఉంటారు రక్షించండి అని. ఈ రంగయ్య విని అక్కడికి వెళ్తాడు. వెళ్ళి అందరినీ బయటికి తీసుకొస్తాడు. మనిషిని, కోతిని, పులిని, పావుని కూడా బయటికి తీసుకొస్తాడు. అవన్నీ ఈ మూడు ఆ మనిషి ఈయనకి రంగయ్యకి కృతజ్ఞతలు చెప్పేసేసి వెళ్ళిపోతారు. ఎవరి ప్లేసులకు వాళ్ళు వెళ్ళిపోతారు. సరే, మన రంగయ్య బయలుదేరి మొత్తానికి పట్టణానికి వెళ్ళిపోతాడు. అక్కడ ఏదో పని వెతుక్కోవడం కోసం అక్కడ ఇక్కడ తిరుగుతాడు, రోజంతా తిరుగుతాడు. అక్కడే పని దొరకదుగా. దొరక్కపోయేటప్పటికి తిండి కూడా సరిగ్గా తినకపోయేటప్పటికి సాయంత్రం అయ్యేటప్పటికి నీరసం వచ్చేస్తుంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి మళ్ళీ వచ్చిన దారినే వెనక్కి బయలుదేరుతాడు. వెనక్కి బయలుదేరితే నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తాడు. ఎక్కడైతే ఈ గొయ్యి ఉందో దాదాపు ఆ ప్రాంతానికి వచ్చేటప్పటికి ఇతను నీరసంగా నడవడం చూసి చెట్టు మీద పొద్దున ఇతను రక్షించిన కోతి ఒకటి ఆ చెట్టు మీద కూర్చుని ఉంటుంది అనమాట. ఆ కోతి చూస్తుంది. చూసి గబగబా పక్కకెళ్ళి ద్రాక్ష పళ్ళు అవన్నీ ఏవో కోసుకొచ్చి తీసుకొచ్చి రంగయ్యకి ఇస్తుంది. నువ్వు నన్ను పొద్దున నాకు సహాయం చేశావు, నువ్వు చాలా ఆకలిగా కనిపిస్తున్నావు, ఈ పళ్ళు తీసుకుని తిను అంటుంది. నీరసం తగ్గుతుంది కొంచెం అని చెప్తుంది. ముందర వద్దంటాడు కానీ ఆకలికి తాళలేక తీసుకుని తినేస్తాడు రంగయ్య. తినేసి కోతికి ధన్యవాదాలు చెప్పి ముందరికి వెళ్తాడు. ముందరికి వెళ్ళిన తర్వాత ఇంకొంచెం నడిచేటప్పటికి మన పులిని రక్షిస్తాడు కదా, ఆ పులి గుహ ముందర కూర్చుని ఉంటుంది. అది అది మనిషి అలికిడి విని గబుక్కున చూసి లేచి గుర్తుపడుతుంది. పొద్దున ఇతను నన్ను కాపాడిన అతనే ఇతను అయి ఉంటాడు అని చెప్పి, పొద్దున కాపాడింది నువ్వేనా అని అడుగుతుంది. అడిగితే అవును నేనే అని చెప్తాడు రంగయ్య. మరేంటి నువ్వు పట్టణానికి వెళ్ళిన పని అయిందా అని అడిగితే, లేదు నాకు అసలు పని ఏం దొరకలేదు, డబ్బులు కూడా ఏం దొరకలేదు, ఇంటికి వెళ్ళిపోతున్నాను అంటాడు. అప్పుడు పులి అంటుంది, సరే అయితే ఇక్కడే ఉండు, నేను ఇప్పుడు ఈ గుహ ఉంది కదా, ఈ గుహలో లోపలికి వెళ్తే అక్కడ కొన్ని నగలు నాణ్యాలు ఉంటాయి, అవి ఒకసారి నేను చూసి వస్తాను, అవి కనుక అక్కడే ఉంటే నువ్వు వెళ్ళి నీకు కావాల్సినన్ని పట్టుకుని వెళ్ళిపో అంటుంది. అని లోపలికి వెళ్ళి చూసి వస్తుందన్నమాట. చూసి ఉన్నాయి అక్కడే, నాకు చూపు సరిగ్గా ఆనక ఉన్నాయా లేదా అని ఇన్ని రోజులు నేను పట్టించుకోలేదు, అవి అక్కడే ఉన్నాయి, నువ్వు వెళ్ళి నీకు కావాల్సిన అన్ని నగలు, డబ్బు, అవి ఏమన్నా కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ తీసుకుని నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకుని వెళ్ళు అంటుంది. అవి తీసుకుని వెళ్ళి నువ్వు నీ సంసారాన్ని హాయిగా చూసుకుంటూ ఉండు, పోషించు అంటుంది అనమాట. అనేటప్పటికీ రంగయ్య లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి చూస్తే నిజంగానే అక్కడ బోల్డన్ని నగలు కనిపిస్తాయి, బంగారు కాయిన్స్ కనిపిస్తాయి. సరే, తన దగ్గర ఉన్న పై పంచ పైన వేసుకుంటారు కదా, ఆ పంచలో కాసిన నగలు, కాసిన కాయిన్స్ కట్టుకుని మూట కట్టుకుని భుజం మీద వేసుకుని బయలుదేరి వెళ్తాడు. దానికి thanks చెప్పేసేసి పులికి. అట్లా వెళ్ళిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఆలోచిస్తాడు, ఇప్పుడు ఈ నగల్ని నేను ఎవరికైనా అమ్మాలి, అమ్మితేనే కదా నాకు డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తేనే కదా నేను సరుకులు అవి కొనుక్కోగలిగేది. సో పొద్దున్నే నాకు కనిపించిన నగల వ్యాపారి మా ఊళ్ళోనే ఉంటాడు అని తెలిసింది. సో నేను అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఆయనకి ఇవి అమ్మేసేసి డబ్బులు తీసుకుంటాను అనుకుని ఆలోచించుకుని ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత ఆ నగల వ్యాపారి ఇంటికి డైరెక్ట్గా వెళ్తాడు. వెళ్ళేటప్పటికి నగల వ్యాపారి ఆ మూట తీసి చూసి ఎక్కడివి ఏంటి అని అడుగుతాడు. అయితే ఇట్లా నాకు దొరికినాయి, పులి ఇచ్చింది అని చెప్తాడు. చెప్పేటప్పుడు ఒక నగల మూట విప్పి చూస్తాడు. చూసి ఆ నగల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరీక్షించి చూసేటప్పటికి అవి మామూలు నగలు కాదు, రాజులు రాణులు వేసుకునే నగలు అని అర్థమవుతుంది ఇతనికి. వెంటనే అనుకుంటాడనమాట, ఇప్పుడు ఇతను ఈ నగలన్నీ తీసుకొచ్చి ఇచ్చాడు, ఇవి రాజ భవనానికి చెందినవి, రాజులు రాణులు వేసుకునేవి కాబట్టి నేను ఇప్పుడు రాజుగారికి కబురు పెడతాను, ఇట్లా ఈ నగలన్నీ ఎవరో దొంగిలించుకుని తీసుకొచ్చి నాకు అమ్ముతున్నాడు అని. అప్పుడు రాజుగారు నాకు బహుమానం ఇస్తారు అని చెప్పి పొద్దున ఇతను చేసిన సహాయం గురించి, బయటికి లాగడం గురించి, ఆ గోతులోంచి బయటికి లాగడం గురించి అంతా మర్చిపోతాడు. మర్చిపోయినట్టు నటిస్తాడు కనీసం. వెళ్ళిపోయి రాజుగారికి కబురు చెప్పేస్తాడు. భటుడు ఒక తన ఇంట్లో ఉండే పనివాడి చేత పంపించేసి గబగబా గుర్రం మీద రాజుగారికి కబురు చెప్పేస్తాడు అనమాట. ఇట్లా దొంగతనం జరిగింది మీ రాజభవనంలో, నగలన్నీ ఎవడో కొట్టుకొచ్చి నాకే అమ్మడానికి చూస్తున్నాడు, నా దగ్గరే ఉన్నాయి ఆ నగలన్నీ అనేటప్పటికీ రాజుగారు వెంటనే భటుల్ని పంపిస్తాడు. పంపించి ఆ నగల్ని ఈ రంగయ్యని కూడా తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. రాజభవనానికి తీసుకెళ్ళిన తర్వాత మర్నాడు రాజ్యసభలో ఇతనికి పనిష్మెంట్ ఇస్తారు. ఈ నగలన్నీ మావే, ఎప్పటివో పోయినాయి అనుకున్నాం మేము, కానీ ఇవన్నీ మావే. సో ఎప్పుడో దొంగిలించిన నగలు ఇవన్నీ నువ్వే దొంగిలించుంటావు, అందుకని నీకు నేను జైలు శిక్ష వేస్తున్నాను అని చెప్పి రంగయ్యని జైల్లో పడేస్తాడు.
పాపం రంగయ్య ఏం చేస్తాడు, ఇంకా జైల్లో కూర్చుని ఏం చేయాలా ఏం చేయాలా, ఇంటికి వెళ్ళలేదు, భార్య బిడ్డలు ఎంత బాధపడుతుంటారో ఎంత బెంగపడుతుంటారో, ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నేను ఏం చెప్పినా రాజుగారు నమ్మట్లేదు, ఎవరు సహాయం చేస్తారు నాకు అనుకుంటూ పొద్దున కనిపించిన ఆ దేవతా సర్పం నాకు కనిపించి ఇప్పుడు వచ్చి నా ఎదురుకుండా నాకేమన్నా సహాయం చేస్తే బాగుండు అనుకుంటాడు. అనుకుని అనుకోగానే ఆ దేవతా సర్పం ఎదురుకుండా ప్రత్యక్షం అవుతుంది. ఆ సర్పం ఆలయానికి వెళ్ళి మళ్ళీ పూజలు చేసుకుని మళ్ళీ దాని మహిమలన్నీ తెచ్చేసుకుంటుంది. సో ఎప్పుడైతే రంగయ్య దాన్ని తలుచుకున్నాడో వెంటనే ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షమయ్యి సంగతి ఏంటి అని అడిగి అవన్నీ తెలుసుకున్నాక నేను ఒక మాట చెప్తాను, నువ్వు ఆ రకంగా చెయ్యి, అప్పుడు నువ్వు జైల్లోంచి బయటకు వచ్చేస్తావు అని చెప్పి, నేను వెళ్ళి రాణిగారి కాలు మీద కాటేస్తాను, ఇక ఏ రాజవైద్యుడు వచ్చినా కూడా ఆ విషయం దిగిపోకుండా ఉండేటట్టుగా నేను చూసుకుంటాను, నువ్వు వచ్చి రాణిగారి కాలు మీద కాలుని తాకితే తప్ప ఆ విషయం ఇంకా ఏ ఎట్టి పరిస్థితుల్లో దిగకుండా నేను చూసుకుంటాను. సో నువ్వు ఎప్పుడైతే రాణిగారి విషయం దింపేస్తావో రాజుగారు నిన్ను క్షమించి జైల్లోంచి బయటికి తీసుకొస్తారు, చేసిన సహాయాన్ని కనీసం గుర్తించి ఆయన నిన్ను బయటికి తీసుకొస్తారని చెప్పి పాము వెళ్ళి రాణిగారి కాలు మీద కాటేస్తుంది. రాణిగారు పడిపోతుంది, ఒళ్ళంతా విషం వచ్చేస్తుంది, ఒళ్ళంతా బ్లూగా అయిపోతుంది. రాజవైద్యులు వస్తారు, ఇంకెక్కడెక్కడో వైద్యులు వస్తారు, ఎన్ని మందులు ఇచ్చినా ఆవిడకి తగ్గదు, అట్లా కోమాలో ఉంటుంది. ఆ జైలు బయట, ఇతనున్న జైలు బయట, ఆ గది బయట భటులు ఈ విషయం గురించి మాట్లాడుకుంటుంటే విని మన రంగయ్య చెప్తాడనమాట, నేను పాము విషయాన్ని నేను తగ్గిస్తాను, మీరు వెళ్ళి రాజుగారితో చెప్పండి ఈ విషయం అని. అప్పటికే రాజుగారు చాలా వర్రీ అయిపోతుంటారు అనమాట, ఎట్లా ఆ విషయం తగ్గట్లేదు, రాణిగారు బతుకుతారో లేదో అని చెప్పి. ఎప్పుడైతే ఇతను భటులు వచ్చి చెప్పారో రంగయ్య పాము విషయం తీసేస్తాడు అని చెప్పి, తీసేయగలను అని చెప్తున్నాడు అని చెప్పారో, వెంటనే రాజుగారు రంగయ్యని పిలిపిస్తాడు. రంగయ్య వెళ్ళి రాణిగారి చేతి మీద కాలు మీద చేయి ఇట్లా పెట్టి మంత్రం చదివినట్టుగా పఠించినట్టుగా ఏదో చేస్తాడన్నమాట, ఇట్లా ఇట్లా ఇట్లా. ఇది వెంటనే ఆ పాము ఆ విషాన్ని తీసేస్తుంది. మళ్ళీ తీసేసేటప్పటికీ రాణిగారు లేచి కూర్చుంటారు. రాజుగారు చాలా సంతోషిస్తారు. అప్పుడు అడుగుతాడు మళ్ళీ, నువ్వెవరివి అసలు ఏంటి అని అంటే, ఇట్లా నేను పక్కనుండే పల్లెటూరులో గ్రామంలో ఉండేవాడిని, నేను రైతుని, చిన్న రైతుని, కరువు కాటకాల వల్ల మాకు భోజనాలు కూడా లేకుండా అయిపోయేటప్పటికి నేను ఇక్కడ పని కోసం వస్తుండగా వాళ్ళని పొద్దున్న రక్షించాను అని ఆ కథ అంతా చెప్తాడు.
నేను మీ నగల్ని దొంగిలించలేదు, అది నాకు పులి ఇచ్చింది కృతజ్ఞతతోటి అని చెప్తాడు. సరే రాజుగారు అప్పుడు ఇతని మరి వచ్చి మరి రాణిగారి విషయం అంతా తీసేసాడు కదా మరి. సో ఇతని మంచి గుణాన్ని మెచ్చుకుని ఇతను దొంగతనం చేసి ఉండడు అని నమ్మి ఇతనికి మళ్ళీ బహుమానాలు ఇచ్చి ఆ నగల వ్యాపారిని అబద్ధం చెప్పి మోసం చేసి ఇతన్ని లోపల పెట్టినందుకు నగల వ్యాపారిని జైల్లో పడేసేసి ఇతన్ని ధనము ధాన్యము అవన్నీ ఇచ్చి వాళ్ళ ఊరికి పంపించేస్తాడు. అది సో సహాయం చేయడం ఒకటి, మనం సహాయం పొందడం ఇంకోటి. సహాయం పొందినప్పుడు అవతల వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళకి తిరిగి మనం ఉపకారం చేయాలి. అపకారికి ఉపకారం, ఉపకారికి కూడా ఉపకారం. అట్లా మనకు వీలైనంత వరకు ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తుండాలి తప్ప, అవసరమైతే సహాయం పొందొచ్చు కానీ అవతల వాళ్ళని మోసం చేయకూడదు. అది ఇవాళ కథ. సో కథ ఏమో కంచికెళ్ళింది, మనమేమో ఇంటికి వెళ్తున్నాము. ఇవాళ కథ వింటూ వింటూ ఊ అన్న వాళ్ళ నోట్లో ఒక సోంపాపిడి. రేపు ఇంకొక కథతోటి మీ ముందరకు వస్తాను. అప్పటిదాకా బాయ్ బాయ్, టేక్ కేర్.